ఓం నమో భగవతే వాసుదేవాయ. మే నెలలో మీనరాశి యొక్క ఫలితాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మే నెలలో మీనరాశి వారికి ప్రారంభంలో కొద్దిగా హెచ్చుతగ్గులు ఉన్నప్పటికీ మీ యొక్క జా జాతక రీత్యా ఈ యొక్క మీనరాశి వాళ్ళందరికీ స్థానికులకి ఎలా ఉందంటే మీ యొక్క ఆలోచన విధానం అనేది మార్పు అనేది రాబోతుంది. మీరు చేసే ప్రసంగం కావచ్చు, మీరు చేసే ప్రవర్తన కావచ్చు, చాలా శ్రద్ధ అనేది అవసరం. ఎదుటి వాళ్ళు మీలో లోపాన్ని ఎత్తి చూపేందుకు రెడీగా ఉన్నారు కాబట్టి మీ మంచి చెడులు, మీ ఆలోచన వైఖరి కొద్దిగా మార్చుకుంటే చాలా మంచిది. కెరీర్ పరంగా చూసుకున్నట్లయితే ఈ నెల చాలా చాలా అనుకూలంగా ఉంది. పనిచేసే విధానం కానీ, మీ స్కిల్స్ని డెవలప్ చేసుకునే విధానం కానీ, పై వారిలో దృష్టిలో మీరు పడే అవకాశం కూడా కనిపిస్తుంది. సహోద్యోగులతో మంచి వాతావరణం ఉంటుంది. మీ కార్యాలయాల్లో జరిగే కార్యకలాపాల్లో అన్ని విషయాల్లో కార్యాలయాల నుంచి సహాయాన్ని కూడా పొందుతారు. తర్వాత మీ యొక్క పోస్టింగ్ అనేది పోస్ట్ పోన్ అవుతూ పోతుంది. ప్రమోషన్లు. విద్యార్థుల గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ నెల తగిన ఫలితాలను అందిస్తుంది. రాహుతో పాటు కుజుడు మొదటి ఇంట్లో ఉన్నది వలన మొత్తం ఆరోగ్యానికి ప్రతికూల ప్రభావం ఏర్పడబోతుంది. అలా కాకుండా కుటుంబ వాతావరణంపై అంగారకుడి ప్రభావం కూడా పడుతోంది కాబట్టి కొంచెం మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ అనేది అవసరం. కుటుంబ జీవితానికి వస్తే ఈ రాశి వారికి ఈ మాసం మితంగా ఉంటుంది. సూర్యుడు రెండవ ఇంట్లో మరియు శుక్రగ్రహంతో పాటు ఈ నెల మొదటి భాగంలో ఉచ్చ స్థితిలో ఉంటారు. కాబట్టి ఈ రాశి వారికి ఆర్థిక పరిస్థితిని పరిశీలిస్తే నెలసరి సవాళ్లు ఉండబోతున్నాయి. మొత్తం మెరుగుదల స్థాయిలు అనేది పెరుగుతాయి. మంచి ప్రయత్నాలకి మంచి లాభం అయితే రాబోతుంది. శని పన్నెండవ ఇంట్లో ఉన్నందువలన నిరంతర ఖర్చులు పెరుగుతాయి. మరియు రెండవ ఇంటిపై దృష్టి శనిది ఉన్నందువలన విదేశీ వనరుల ద్వారా ఆదాయం కూడా పొందుతారు. డబ్బును ఆదా చేస్తారు. ఆశించిన విజయాన్ని పొందుతారు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈ నెలలో చాలా జాగ్రత్త అనేది అవసరం. మీనరాశి వారికి బృహస్పతి మూడవ ఇంట్లో వ్యక్తుల మధ్య సోమరితనాన్ని కలిగిస్తుంది. సోమరితనాన్ని అదుపులో ఉంచుకోకుంటే జీవితంలో విజయాన్ని కోల్పోతారు. శారీరక ఇబ్బందులకు ఎదురయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. దీనికి మీరు చేసుకోవాల్సిన పరిహారం ఏమిటంటే మంచి నాణ్యమైన పసుపు ఉంటుంది కదా, ఆ పసుపును వచ్చేసి అమ్మవారికి సమర్పించగలిగినట్లయితే మీ జీవితంలో అననుకూల పరిస్థితులు కూడా అనుకూలంగా మారతాయి. మీకు ఏదైనా కోరికలు కావాలంటే కృష్ణపక్ష అష్టమి తిథి రోజు తెల్ల జిల్లేడుతో గనక అమ్మవారికి పూజించినట్లయితే మీ కోరికలు నెరవేరి మీరు ఏమనుకుంటున్నారో ఆ పనులు పూర్తి చేయడానికి అమ్మవారి యొక్క కరుణా కటాక్షం మీకు అందబోతోందనే చెప్పాలి. ధన్యవాదములు.